ఎన్నో దేశాలు ఉన్నాయి. దేశానికి ప్రధానమంత్రి ఒకరు, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి జగన్, అలాగే మన ఊరికి ప్రెసిడెంట్ ఒక్కడే ఉంటాడు.
అది కరెక్ట్.
ఒక బండి, ఒక కారు నడపాలి, ఆ మోటార్ సైకిల్ అతను నడిపితేనండి వెనకాల కూర్చుంటాను, అంతేగాని నేను కూడా నడిపితే ఇద్దరం పడిపోతాం.
అంతే అంతే మరి
అలాగే ప్రపంచం ఒక్కడే, అలాగే ప్రపంచానికి దేవుడు కూడా ఒక్కడే, అంతేగాని వందలు.
నడిపించేవాడు అక్కడ ఉండాలి. అది ఓకే. అదే అట్లే
అంటే మిమ్మల్ని నేను వేరేగా అంటాను. ఎలాగంటే ఇప్పుడు రైలు బండి అయినా ఒక విమానం అయినా నడిపేవాడు ఒక్కడే ఉంటాడు, వెనకాల ఒకడు అసిస్టెంట్ ఉంటాడు మాట ఆడి అది భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని పంచభూతముల కలగజేసి ఇందులో మట్టిని తీసి మనిషి బొమ్మగా చేసి బోరుది ఈ మానవ శరీర దేహం ఇచ్చి ఇక్కడ పంపించిన వాడు ఈ దేవుడు ఒకడు.
ఒక్కడే ఉంటాడు. ఉంటాడు.
అలాగే ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ పగలు, అమెరికాలో రాత్రి అవుతే ఈ భూమి చుట్టూ తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
తెచ్చాడు. అది
మరి దీనికి ఒక క్షణం ఏమైనా తేడా వస్తున్నట్టంటే గ్రహాలు కొట్టుకుని చచ్చిపోయి మనకు ఆహారం ఉండదు, ఏముండదు, మనం కూడా చచ్చిపోయి.
ఏముండదు.
మరి ఎంతమంది ఉంటారంటారు ఏమండి?
దేవుడు ఒకడే.
మరి ఆ ఒక్కడు ఎవరు? చూడండి, మీరు ఉన్నారు, మీ పిల్లలు ఎంతమంది?
నాకు ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు. రే బాబు నువ్వు ఇలాగెళ్ళు, నువ్వు ఇలాగెళ్ళి నీకు చెప్పినప్పుడు ఆయన మీ మాట ఆలకించాలి, కాదంటే మీ మీద ప్రేమ లేనట్టు.
అది
అందుకే దేవుడు అన్న ఆజ్ఞ అతిక్రమమే పాపం, నిజాన్ని తెలుసుకోకపోవడమే తప్పు అండి. మనం నిజమైన దేవుడు ఆయన ఎలా ఉంటాడు, ఏంటి ఆయన రూపం ఏంటి, ఆయన బలం ఏంటి, ఆయన శక్తి ఏంటి, ఆయన ఐశ్వర్యం ఏంటి తెలుసుకోవాలి సత్యం. అర్థమైందా?
12 అయిందండి.
దేవుడు అని వాడికి భార్య బిడ్డలు ఎవరు ఉండరండి. దేవుడు నిరంతర్యామి, ఆత్మస్వరూపిగా ఉన్నాడండి దేవుడు. ఏ రకంగా అమ్మ మేము కూడా మీకు మళ్ళీ పూజ చేసుకున్నాము, నిజాన్ని తెలుసుకున్నాం. మీలాంటి భక్తులు మాకన్నా ఎక్కువ భక్తులు ఉంటారు. మీరు సేవకు కూడా మీరు ఆన్ చేయరు, నేను యథార్థంగా చెప్తున్నానండి, సేవకు కూడా ఆన్ చేయరు. మీలాంటి భక్తులు రేపు పొద్దున్న ఇక్కడ 100 సంవత్సరాలు బతికేసి మీకు నలుగురు, ఇప్పుడు ఈయనకో 80 ఉంటాయేమో, ఈవిడికో 70 ఉంటాయి, 60 ఉంటాయో, మీకు 60 ఉంటాయి.
నాకు 46 అండి.
అవును, ఇటువంటి ఈ వయసులో ఉన్న మనం 90 సంవత్సరాలు 100 సంవత్సరాలు బతికేసి చనిపోయిన తర్వాత నిత్య జీవం ఉంది. ఆ నిత్య జీవాన్ని మీరు వదులుకుంటారేమో అని మా తపన, మా బాధ, మా ఆలోచన, మా ఆక్రందన. ఇలా తిరిగి ఏది ఆశించి కాదండి, యథార్థంగా చెప్తున్నాను. ఒకవేళ ఇస్తే టీగా పాస్టర్ గారు టీ ఇస్తారు నాకు. ఆయన ఒక 100 రూపాయలు ఆయిల్ ఉంచుకుని ఇవాళ పట్టాభి బొంతూరు తోట ఉందంటే ఎక్కడో అన్యజనులు ఉన్నారంట, వెళ్ళి సువార్త చేద్దాం రమ్మన్నారు. నాకు ఎంతో పని ఉందండి బ్యాంకులో, అయినా సరే నేను కాదని ఆయనతో వచ్చాను. ఇవాళ ఆయనకు 200 ఖర్చు.
పాస్టర్ గారు.
ఈ 200 ఏంటంటే మీ ఊరి మీద ఒక్క ఆత్మన్న రక్షింపబడాలని యథార్థమైన మాట అండి.
అది.
అమ్మ ఓకే, వందనాలు.